నా పేరు నాగూరు వలి, చిలకలూరుపేట నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఇది స్కీమ్ కాదు, వ్యాపారం. చాలామంది నెట్వర్క్ మార్కెటింగ్ బిజినెస్ని ఒక స్కీమ్ లాగానే వ్యవహరిస్తున్నారు. నెట్వర్క్ మార్కెటింగ్ బిజినెస్లో త్వరగా డబ్బు సంపాదించాలనే ఆశతో వస్తున్నారు. అయితే త్వరగా డబ్బు సంపాదించడానికి ఇది స్కీమ్ కాదు, ఇది వ్యాపారం. మీరు దీనిని నిజాయితీ మరియు చిత్తశుద్ధితో నిర్మించాలి. ఈ వ్యాపారంలో కొద్ది రోజుల్లోనే కోటీశ్వరుని కావాలని మీరు అనుకోకండి. మీ లక్ష్యాలను సాధించటానికి చీప్ ట్రిక్స్ చేయకండి. ఈ చీప్ ట్రిక్స్ ఒకసారి మాత్రమే వాటిని సాధించడంలో మీకు సహాయపడతాయి, కానీ మీరు వాటిని జీవితాంతం నిర్వహించలేరు. కానీ నెట్వర్క్ మార్కెటింగ్ బిజినెస్ ఒక రోజో, ఒక నెలో, ఒక సంవత్సరమో చేసేది కాదు. ఇది మీ జీవితాంతం చేసే వ్యాపారం మరియు రాబోయే తరాల కోసం చేసే వ్యాపారం అని మర్చిపోకండి. ఇతర వ్యాపారాల మాదిరిగానే నెట్వర్క్ మార్కెటింగ్ బిజినెస్ని కూడా తీవ్రంగా పరిగణించండి. దాని వలన మీరు స్థిరమైన జీవితకాల ఆదాయాలను పొందుకుంటారు. ఈ వ్యాపారాన్ని ముందు మీరు గౌరవించండి. మీ టీం కూడా ఈ వ్యాపారాన్ని గౌరవిస్తుంది. ఇది మీ జీవితాన్ని మార్చే వ్యాపార అవకాశమని గుర్తించండి. ఈ బిజినెస్ ద్వారా మీ కలలు మరియు కోరికలన్నింటినీ నిర్విరామంగా సాధించండి. Thanks for listening. Network మార్కెటింగ్లో విజయం సాధించటానికి ఉపయోగపడే ఇలాంటి మరిన్ని చిట్కాల కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.